ఫ్రీ బస్సుకు ముహూర్తం ఫిక్స్. అయితే ఈ యొక్క తేదీకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి ఆ యొక్క సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే పూర్తి వివరాలు మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది చూసేద్దాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీలో ఫ్రీ బస్కు ముహూర్తం ఫిక్స్. మరి దీనికి సంబంధించిన తేదీ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరో హామీని నెరవేర్చేందుకు ముహూర్తం అయితే ఫిక్స్ చేసింది. ఈ మేరకు రాష్ట్రంలో మహిళలకు శుభవార్త అయితే చెప్పింది. అయితే ఏపీ మంత్రి అధికారికంగా కీలక ప్రకటన చేశారు. మరి దీనికోసం ఎంతోమంది మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా రాష్ట్రంలో మహిళలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించినట్లయితే మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్వీట్ చేశారు. అయితే ప్రజా ప్రభుత్వంలో మరో సంక్షేమ నిర్ణయం, అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అటు ట్వీట్ చేశారు. మరి ఈ రకంగా ఇప్పటికే మహిళలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా కొత్త ప్రభుత్వం ఎప్పటికప్పుడు శుభవార్తలు అయితే చెప్పుకుంటూ వస్తుంది. మరి మిగతా వాటిని కూడా పెండింగ్లో పెట్టినప్పటికీ వాటి మీద కూడా త్వరలోనే స్పందించి సరైన రీతిలో నిర్ణయం తీసుకుంటారని అయితే ఇప్పటికే సమాచారం అయితే అందుతుంది. అంటే పెన్షన్ ఇప్పటికే పెంచడం జరిగింది. మరి అదేవిధంగా మహిళలందరికీ కూడా మరి నెల నెల పదిహేను వందల చొప్పున అయితే వేస్తారని, సరైన నిర్ణయం అయితే ప్రతి ఒక్కటి కూడా తీరుస్తామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం తెలియజేస్తుంది. మరి ఇందులో భాగంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎవరైతే ఉన్నారో వారికి పీఆర్సీ, డిఏ బకాయిలతో పాటు ప్రతి ఒక్క నిర్ణయం పట్ల మేము ముందడుగు వేస్తామని, అన్నిటినీ కూడా అమలు చేసే ప్రయత్నంలోనే ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇవాళ జరిగే కేబినెట్ భేటీలో కూడా దీనికి సంబంధించి అనేక విషయాలపై అయితే స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఇందాక చెప్పినట్లుగా మహిళలందరికీ కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా లబ్ధి చేకూరే విధంగా నిర్ణయాలు తీసుకోవడం, మరి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల పట్ల కూడా సరైన రీతిలో నిర్ణయాలు తీసుకోవడం, వాలంటీర్లు మరియు రైతు కుటుంబాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే విధంగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని కూడా ఈ యొక్క సందర్భంగా కూడా ప్రకటన అయితే చేశారు. అయితే రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కర్ణాటక, తెలంగాణలో అధికారులు అధ్యయనం చేశారు. ఆ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ పథకం అమలు జరుగుతున్న తీరును ఆరా తీశారు. అయితే ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకం కింద రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు, అయితే ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది అనే అంశాలపై వివరాలు సేకరించారు. అయితే ఈ యొక్క పథకం అమలులో ఎలాంటి సమస్యలు కూడా వస్తాయి, మరి ఇటువంటి అంశాలతో నివేదికను కూడా సిద్ధం చేసినట్లయితే తెలుస్తుంది. ఇక త్వరలోనే విధి విధానాలు కూడా ప్రకటిస్తారని కూడా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పొరుగు పొరుగునే ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంది. ఏపీకి చెందిన అధికారులు ఈ రెండు రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ పథకం అమలవుతున్న తీరును పరిశీలించారు. అయితే ప్రధానంగా జీరో టికెట్ విధానంపై రెండు రాష్ట్రాల్లో అధ్యయనం అయితే చేశారు అధికారులు. అయితే ఇక ఏపీలో ఉన్న పరిస్థితులు, రూట్లకు అనుగుణంగా ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలనే అంశంపై ఫోకస్ అయితే పెట్టారు. ఈ మేరకు ప్రాథమికంగా ఓ నివేదిక సిద్ధం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే తెలంగాణలో ప్రస్తుతం అనుసరిస్తున్న విధానమే సరిపోతుందని ఆర్టీసీ అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో పల్లె వెలుగు, అలాగే ఆల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ప్రధానంగా నడుస్తున్నాయి. మరి విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి వంటి నగరాల్లో సిటీ ఆర్డినరీ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ సర్వీసులు కూడా నడుస్తున్నాయి. అలాగే ఈ ఈ యొక్క ఉచిత ప్రయాణం కొత్త జిల్లాల పరిధిలోపే పరిమితి ఉంటుందా, లేకపోతే ఉమ్మడి జిల్లాల పరిధిలో అనుమతిస్తారా అనే అంశంపైనే క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరి ఇలాంటి విధి విధానాలను ఖరారు చేస్తారన్నది చూడాలి. ఏ